బయట తిరుగుతుంటారు. తిరిగి చేస్తున్న క్రమంలో ఎక్కడెక్కడ ఇట్లాంటి సెంట్రింగ్ బాక్సెస్ కానీ ఐరన్ మెటీరియల్ కానీ ఎక్కడైనా ఉంది అని చూసుకొని దాంట్లో ఏంటంటే జమున అనే ఆమెకి ట్రాలీ ఆటో ఉంది కాబట్టి బ్యాచ్ని తీసుకొని వెళ్ళి అదే ఆటోలో వాటిని ఎత్తుకొచ్చి తీసుకొని వచ్చి ఇంటి దగ్గర పెట్టుకొని వాళ్ళ వీలుని బట్టి వేరు వేరు వాళ్ళకి అమ్మి ఎంజాయ్ చేసుకొని పంచుకోవడం జరుగుతుంది. వాళ్ళ అవసరాలకి మరియు వ్యసనాలకి వాడుకోవడం జరుగుతుంది.
గతంలో ఏ పోలీస్ స్టేషన్?
ఇంతకుముందు అమీన్పూర్ పిఎస్లోనే క్రైమ్ నెంబర్ 342 ఆఫ్ 2025లో ఈ ఐదుగురిని ప్రసాద్, అనిత, నందిని, అంజలి, సుశీల్ అనే వారిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇది రెండోసారి. కాకినాడ 21st రోజు మిడ్ నైట్ మెడికల్ డివైస్ పార్క్లోని ఒక కాంటినెంటల్ బిల్డింగ్ సిస్టమ్స్ సంస్థ వారు ఒక కన్స్ట్రక్షన్ చేశారు. దానికి సంబంధించి ఈ సెంట్రింగ్ బాక్సెస్ని వాడడం జరిగింది. తర్వాత పని అయిపోయిన తర్వాత అక్కడిని వాళ్ళు ఒక షెడ్లో వీటన్నింటినీ స్టోర్ చేసి పెట్టారు. అటు వాటిని దొంగిలించడం జరిగింది. దానిపైన క్రైమ్ నెంబర్ 357 ఆఫ్ 2025లో ఒక కేసు నమోదు చేయడం జరిగింది. దానికి సంబంధించి ఈరోజు ఎర్లీ అవర్స్ ఒక రిలయబుల్ ఇన్ఫర్మేషన్ పైన అమీన్పూర్ క్రైమ్ ఇన్స్పెక్టర్ సత్యనారాయణ గారు మరియు సిబ్బంది ఈ మెడికల్ డివైస్ పార్క్ దగ్గరలో ఉన్న ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్లో అనుమానాస్పదంగా తిరుగుతున్న ఒక ఆటోని పట్టుకొని దాన్ని విచారించాక అక్కడ దాంట్లో ఇంతకుముందు ఒకటి క్రైమ్ నెంబర్ 342 ఆఫ్ 25లో నేరస్తులు ఉన్నటువంటి ప్రసాద్, అనిత, నందిని, అంజలి, సుశీల అని చెప్పని వాళ్ళని ఇంతకుముందు అరెస్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి వాళ్ళు పట్టుకొని విచారించినప్పుడు టోటల్గా ఒక 7 మెంబర్స్ ఆడవాళ్ళు మరియు ఇద్దరు మగవాళ్ళు, 9 మంది ఒక ఈ అంజలి అనే జమున అనే ఆమెకు సంబంధించినటువంటి ట్రాలీ ఆటో ఉంది. ఆ ఆటోలో ఇక్కడ దొంగిలించబడినటువంటి సెంట్రల్ బాక్స్ అన్నింటినీ వాళ్ళే దొంగతనం చేసినామని చెప్పి చెప్పడం జరిగింది. దాని తర్వాత ఆమె కన్ఫెషన్ ఆధారంగా వాళ్ళని తీసుకొని జమున ఇంటి దగ్గర తీసుకెళ్ళి అక్కడ దీంట్లో దొంగతనం జరిగినటువంటి దాంట్లో 2x3 size centering boxes ఒక 100, 2x3 2x2 sizes ఒక 100 బాక్సెస్, తర్వాత 2x3 జాకీలో ఒక 100, తర్వాత రిమైనింగ్ ఇంకొక 300 సెంట్రింగ్ బాక్సెస్, టోటల్గా 600 బాక్సెస్ అనేవి ఏవైతే దొంగతనం చేయబడాయో అవన్నీ ఇంటాక్ట్ రికవరీ చేయడం జరిగింది. దీని దాంట్లో ఏంటంటే ఒక 5 మెంబర్స్ ఇంతకుముందు కూడా కేసులో అరెస్ట్ చేయడం జరిగింది. దీని దానికి సంబంధించి ఎస్పీ గారు క్రైమ్ పార్టీని మరియు క్రైమ్ ఇన్స్పెక్టర్ సత్యనారాయణ గారిని మరియు సిఐడి ఎస్ఐ గారిని, తర్వాత అమీన్పూర్ ఇన్స్పెక్టర్ గారిని మరియు క్రైమ్ సిబ్బందిని అభినందించడం జరిగింది. వర్క్ ఇది 5 lakhs, 5 lakhs rupees. ఏంటంటే వీళ్ళు బేసికల్
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live TV app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.